మేడం, కోర్టు బెయిల్ ఇవ్వాలా వద్దా అని ఏ ఆధారాలను చూసి ఎలాంటి సందర్భాల్లో ఇస్తుంది?
ఈ కోర్టు బెయిల్ ఇవ్వాలా వద్దా అనేది కొన్ని అంశాలని దృష్టిలో పెట్టుకొని ఇస్తుంది. ఫస్ట్ ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నాడో, నిందితుడు ఉన్నాడో అతను బయటికి వదిలితే పరారయ్యే అవకాశాలు ఉన్నాయా లేదా. ఓకే, బయట ఉన్నప్పుడు ఎవరైతే విక్టిమ్ ఉన్నాడో, ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతన్ని మళ్ళీ ఏదైనా చేస్తాడేమో అని వాళ్ళకి డౌట్ ఉన్నప్పుడు, సాక్ష్యాలని తారుమారు చేస్తాడేమో అనే ఒక సందర్భంలో, ఓకే, అండ్ ఫ్యూ కండిషన్స్ పెట్టి ఆయనను రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, అంటిల్ అండ్ అన్లెస్ సాక్ష్యాలని తారుమారు చేయడు అనుకున్నప్పుడు, ఓకే, ఇతనికి బెయిల్ ఇవ్వచ్చు అని నిజంగా కోర్టు భావిస్తే డెఫినెట్గా బెయిల్ ఇస్తుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేసి.
ఓకే మేడం, కొన్ని సెన్సిటివ్ కేసెస్ ఉంటాయి కదా, 498A, SC ST atrocity కేసులో కూడా బెయిల్ దొరకడం చాలా కష్టమని అంటారు. అది ఎలాంటి సందర్భాల్లో దొరుకుతుంది బెయిల్ అనేది?
అట్రాసిటీ కేసెస్ కానీ ఎవరైనా ఏవైనా సెన్సిటివ్ ఇష్యూస్లో నిజంగా ఆ వ్యక్తి ఈ క్రైమ్కి పాల్పడ్డాడా, ఇటువంటి వ్యాఖ్యానాలు చేశాడా అనేది ప్రాపర్గా దాన్ని డెప్త్లోకి వెళ్తుంది. ఓకే, ఎవిడెన్సెస్ ప్రాపర్గా ఉన్నాయా, ఓకే, లేని పరిస్థితుల్లో డెఫినెట్గా హైకోర్టుని అప్రోచ్ అయ్యి క్వాష్ పిటిషన్ అనేది మనం వేసుకుంటాం. ఓకే, దాంట్లో మనం ప్రూవ్ చేయగలిగితే డెఫినెట్గా అది తప్పుడు కేసు, దాన్ని మిస్యూజ్ చేశారు ఆ కేసుని అని కోర్టు భావిస్తే డెఫినెట్గా ఆ కేసుని కొట్టేస్తుంది.
ఓకే మేడం, ఇప్పుడు క్వాష్ పిటిషన్ గురించి మాట్లాడుకుందాం. FIR క్వాష్ చేయడం అనేది హైకోర్టులో డైరెక్ట్ మనము కేసు వేయొచ్చా? ఎలా వేయాలి అసలు అది?
మీరు డెఫినెట్గా హైకోర్టును అనేది అప్రోచ్ అవ్వచ్చు. 482 CrPC కింద క్వాష్ పిటిషన్ అనేది ఫైల్ చేయొచ్చు. అయితే క్వాష్ ఎలాంటి సందర్భాల్లో ఫైల్ చేస్తాము అని అంటే, ఇప్పుడు 498A cases విపరీతంగా మిస్యూజ్ అవుతున్నాయి.
అవును.
అటువంటి కేసుల్లో ఎక్కడో ఊర్లో ఉన్న అత్తమామలు అసలు వీళ్ళకి వాళ్ళకి సంబంధం ఉండదు, వాళ్ళు వీళ్ళకి ఫోన్ కాళ్ళు కూడా సరిగ్గా చేయరు. లేదు అని అంటే అబ్బాయి తరపున అక్క చెల్లెలే వేరే కంట్రీలో ఉంటారు, అమెరికాలో, ఆ పెళ్ళికి ఏదో వచ్చిపోయి ఉంటారు, ఆ తర్వాత వీళ్ళకి వాళ్ళకి కాంటాక్ట్స్ ఉండవు, వాళ్ళ మీద కూడా కేసులు బనాయించడం, ఇటువంటివన్నీ misuse of 498A section. Supreme Court కూడా చాలా సందర్భాల్లో 498A మిస్యూజ్ని ప్రస్తావించింది. ఇలాగే మిస్యూజ్ చేస్తే ఇది ఒక పెట్టి ఈ సెక్షన్ ఏదైతే మనం ఈ డొమెస్టిక్ వైలెన్స్ యాక్ట్ ఐపీసీలో ఈ కొత్త పెళ్ళైన వధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి పెట్టిన 498A misuse అవుతుంది, అసలైన విక్టిమ్స్కి న్యాయం జరగకుండా పోతుందని చాలా సందర్భాల్లో వ్యాఖ్యానించింది. ఇటువంటి కేసుల పైన, తప్పుడు కేసులు బనాయించిన కేసుల పైన మీరు డెఫినెట్గా కోర్టుని అప్రోచ్ అయ్యి ఇది నా మీద తప్పుడు కేసు బనాయించారు, ఓకే, అసలు మా సిస్టర్ ఇక్కడ ఇండియాలోనే ఉండదు, అసలు మన దగ్గర ఒక కేసు ఉంది, ఆవిడ అసలు వీళ్ళ పెళ్ళికి కూడా రాలేదు, ఇప్పుడు వరకు ఇండియా తిరిగి రాలేదు, ఆమె మీద కూడా 498A case పెట్టారు.
సార్ డెఫినెట్గా కోర్టు ఏం చేస్తుంది? వీటిని పరిశీలించి, ఓకే, ఆధారాలను చూసి కొట్టివేస్తుంది అది తప్పుడు కేసు అనుకున్నప్పుడు.
ఓకే. అంటే మీరేమంటున్నారు, ఫాల్స్ కేసులో కూడా క్వాష్ పిటిషన్ వేస్తే కోర్టు అన్ని చూసే చేస్తుంది అని అంటున్నారు.
డెఫినెట్గా చూసి కొట్టేస్తుందమ్మా.
ఓకే. ఓకే మేడం, రెండు పార్టీస్ మధ్య కాంప్రమైజ్ జరిగినప్పుడు ఈ క్వాష్ పిటిషన్ ఏదైతే ఉందో దాన్ని క్లోజ్ చేసుకోవచ్చా?
యా, డెఫినెట్లీ చేసుకోవచ్చమ్మా. Let us say 498A case చాలామంది మహిళలు పెడుతున్నారు. మన దగ్గర ఒక వన్ ఆఫ్ the case ఎలా వచ్చింది అని అంటే, ఆ 498A case withdraw చేసుకోవాలనుకుంది. ఎందుకంటే ఆ తర్వాత కలిసిపోయారు భార్య భర్త, ఆ తర్వాత ఒక బాబు కూడా పుట్టాడు. ఓకే, 498A quash అతను భర్తే వేశాడు. ఓకే, అది నడుస్తుంది. దానికి వెంటనే మేము కాంప్రమైజ్ పిటిషన్ వేసి విత్డ్రా చేసుకోవడం జరిగింది. ఇక్కడ 498A కేసుని కూడా క్లోజ్ చేయడం జరిగింది.
Okay madam. Madam, కొన్ని సందర్భాల్లో బెయిల్స్, క్వాష్ పిటిషన్స్ అనేటివి మిస్యూజ్ అవుతున్నాయి అని అంటున్నారు. సో ఇది ఇలా అవ్వడం ఎంతవరకు కరెక్ట్?
అన్ని సందర్భాల్లో 100కి 100 కేసుల్లో మిస్యూజ్ అవుతాయి అని లేదు, ఒకటో రెండో అవుతుండొచ్చు. ఈ ఏవైతే యాక్ట్స్ తీసుకొచ్చారో క్వాష్ పిటిషన్స్, ఇవన్నీ మన కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్స్. ఓకే, ఒకటి రెండు సందర్భాల్లో మిస్యూజ్ అయినంత మాత్రాన 98 మందికి, 100లో 98 మందికి ఇది యూస్ఫుల్ అవుతున్నప్పుడు, ఇది ఉపయోగపడుతున్నప్పుడు అది నెగ్లిజిబుల్. ఇది మన సొసైటీలో ఉన్న సిటిజన్స్కి బలాన్ని చేకూర్చాలి, వాళ్ళకి రైట్స్ కాపాడడానికి, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టినప్పుడు వాళ్ళని ఎలా కాపాడాలి, వాళ్ళకి లా ఎటువంటి రైట్స్ ఇచ్చింది, కాన్స్టిట్యూషన్ ఎటువంటి రైట్స్ ఇచ్చింది అనేది డిసైడ్ చేయడానికి, వాళ్ళ పైన నిజంగా ఏదైనా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, పోలీస్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉండి తప్పుడు కేసులు బనాయించినప్పుడు మరి వాళ్ళు అందులోంచి బయటికి రావాలి అంటే లా డెఫినెట్గా వాళ్ళకి సపోర్ట్ చేయాలి. సో అట్లాంటి సందర్భాల్లో డెఫినెట్గా ఇది యూస్ఫుల్ అవుతుంది. ఎక్కడో 1-2 మిస్యూజెస్ అనేది అది ఇన్ఎవిటబుల్.
ఓకే మేడం, చూసారు కదండి, బెయిల్ అంటే తప్పించుకోవడం కాదు, విచారణ ఏదైతే జరుగుతుందో ఆ లోపు మనకున్న రక్షణ అని మేడం చెప్పారు. సో మాకు ఇంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు thank you so much madam.
Thank you.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా Telugu Capital TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి.